We will never accept Bharat Mata Ki Jai. Won't accept Jai Shri Ram. Tell them we are enemies of Lord Ram. We don't have faith in Ramayana. BJP is lashed out at motormouth A. Raja.
அப்ப 4 பேரா அண்ணன் தம்பி பிறந்து ஒரு குறவரை ஒரு வேட்டுவரை இன்னொரு சகோதரனாக, ஒரு குரங்கை இன்னொரு சகோதரனாக, இன்னொரு குரங்கை ஆறாவது சகோதரனாக ஏற்றுக்கொண்ட ராமாயணத்துக்கு பேர் தான் மனித நல்லிணக்கம் என்று சொன்னால் நீ சொல்ற ஜெய் ஸ்ரீராம் சி இடியட்.
2-3 రోజులుగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నటువంటి ఒక అంశాన్ని మీ ముందుకు తెస్తా ఉన్నానండి. తమిళనాడుకు చెందినటువంటి ఎంపీ ఏ రాజా గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒక విధంగా దేశవ్యాప్తంగా దుమారాన్ని రేపాయి అని చెప్పొచ్చండి. గతంలో ఆయన ఏమని వ్యాఖ్యానం చేశాడు అన్నటువంటి విషయాన్ని ముందుగా మనం చూస్తే, డిఎంకే ఎంపీ ఏ రాజా సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ అనేది దేశమే కాదని పేర్కొన్నారు. తమిళనాడు, ఒడిశా, కేరళ వంటివి ఒక్కోటి ఒక్కో దేశం, ఇవన్నీ కలిస్తే భారత ఉపఖండం మాత్రమే, కానీ భారతదేశం కాదు అని వ్యాఖ్యానం చేశారండి. సరే, ఈ సంగతి అటు ఉంచుదాము. రెండవదిగా, గుడ్డు మాంసం తింటే వద్దనటానికి మీరెవరు? ఈ విషయంలో మాత్రం నేను వీరితో ఏకీభవిస్తున్నానండి. తినే విషయం మీద ఆంక్షలు ఏంటండి? ఇది చాలా దారుణం. ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క జీవిని లేకపోతే ఒక్కొక్క జంతువును తినేవాళ్ళు ఉంటారు. మాంసాహారులు ఉంటారు, లేదా శాకాహారులు ఉంటారు. ప్రాంతాలను బట్టి, వాళ్ళు నివసించేటువంటి పరిస్థితులను బట్టి, జియోగ్రాఫికల్గా మనం ఆలోచన చేసినప్పుడు వారు ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి, భౌగోళిక పరిస్థితులను బట్టి వారి తిండి విధానాలు ఆధారపడి ఉంటాయి. అసలు తిండికి ఆంక్షలు పెట్టడం ఏంటండి? ఇది చాలా నాన్సెన్స్ అనిపిస్తుంది. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అండి. బీఫ్ తినేవాడు బీఫ్ తింటారు, లేదు మటన్ తినేవారు మటన్ తింటారు, చికెన్ తినేవారు చికెన్ తింటారు, ఫిష్ తినేవారు ఫిష్ తింటారు, ప్రాన్స్ తినేవారు ప్రాన్స్ తింటారు, లేకపోతే ఒక్కొక్క ప్రాంతంలో పాములను తింటారు, ఒక్కొక్క ప్రాంతంలో కుక్కలను తింటారు, ఒక్కొక్క ప్రాంతంలో పందుల్ని తింటారు. కనుక తిండి విషయంలో ఆంక్షలు అన్నవి మాత్రం అసలు అవి న్యాయబద్ధమైనటువంటిదే కాదు. ఇది నా అభిప్రాయం అండి. ఆయన కూడా కుండ బద్దలు కొట్టినట్లుగా కొన్ని విషయాలను స్పష్టం చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. అయితే ఇంకొక మాట కూడా ఆయన వాడటం జరిగిందండి. మూడో విషయంగా, ఈ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై నినాదాలను మేము తమిళనాడులో అంగీకరించం, రామాయణాన్ని మేము నమ్మం, తమిళనాట మమ్మల్ని లేకుండా చేస్తే ఇండియానే ఉండదు అంటూ ఆయన హెచ్చరించారు అని ఒక వార్తా కథనం వెలువడిందండి. ఇక్కడ మనం మరొకటి గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, మరి జై శ్రీరామ్, భారత్ మాతాకి జై నినాదాలు మేము తమిళనాడులో అంగీకరించం, కుండ బద్దలు కొట్టినట్లుగా క్లియర్గా ఈయన చెప్పడం జరిగింది.
ఉత్తర భారతం, దక్షిణ భారతం అంటూ ఒకరు, భారతదేశం అంటే రాష్ట్రాల సమూహం అంటూ మరొకరు. కాదు కాదు, ఒకే సంస్కృతి ఒకే భాష ఉంటేనే దేశం అంటారు. కాబట్టి భారత్ కొన్ని దేశాల సమూహం అని మరొకరు. తాజాగా డిఎంకే ఎంపీ ఏ రాజా చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఏకంగా భారత్ ఒక దేశమే కాదు అనే స్థాయికి చేరుకున్నారు. ఒకే సంస్కృతి ఒకే భాష ఉంటేనే భారత్ అంటే ఎన్నో దేశాల కలయిక అని చెప్పారు. రాహుల్ గాంధీ భారత్ అంటే రాష్ట్రాల కలయిక అన్నాడు. దేశాన్నే కాదు శ్రీరాముడి పైన విమర్శలు గుప్పించారు. రాముడు వీరికి శత్రువట. ప్రజలు రాముడిని రామాయణాన్ని ఏమాత్రమూ అంగీకరించరని అన్నారు. ప్రస్తుతం ఏ రాజా సదరు వ్యాఖ్యలు చేయటం వెనుక బలమైన కారణమే ఉంది.
చూసారండి. అయితే దీని మీద హిందూ సంబంధమైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా దుమ్మెత్తిపోస్తున్నాయండి రాజా మీద, ఈ వీడియో మీద. పాపం వాళ్ళకి ఎక్కడో గుచ్చుకున్నట్టుగా ఉంది, విలవిల్లాడిపోతున్నారండి. యూట్యూబ్ ఛానల్స్కి సంబంధించినటువంటి వారు అనండి, మరి న్యూస్ ఛానల్లోనైతే నేను చూడలేదండి. ముఖ్యంగా హిందూ మద్దతుదారులు ఉన్నారే, సరే మన పరిభాషలో మతోన్మాదులు అని కూడా మనం పిలుస్తాం కొంతమందిని. అయితే హిందూ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్లో ప్రతి ఛానల్లో కూడా ఈ వార్తా కథనాన్ని వెలువరిచారు. రాజాని దుయ్యబట్టారు, అతన్ని నానా మాటలు అన్నారు. ఏమండి, అతను ఎందుకంటున్నాడు, అతని మాటల్లో వాస్తవం ఎంత ఉంది అని పరిశీలించడం పక్కన పెట్టి, మా దేవుడిని జై కొట్టొద్దంటావా, భరతమాతకి జై అని అన్నంటావా, గుడ్డు మాంసం తినాలంటావా, ఇలాగ రకరకాలుగా వారికి తోచింది తోచినట్లుగా వీడియోలు పెట్టారండి. వీలైతే నేను చిన్న చిన్న క్లిప్లు మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను.
భారత్ మాతకి జై అనవా, జై శ్రీరామ్ అనవా, చెప్పు తీసుకొని కొడతారు దొంగ నా కొడుకులారా.
జై శ్రీరామ్ అని ఎందుకు అనాలండి? నేను మళ్ళా అడుగుతున్నాను, నేను మంచి మనసుతో అడుగుతున్నానండి. వ్యంగ్యంగానో హేళనగానో హిందువుల మనోభావాలు దెబ్బతినాలనో కాదుండోయ్. హిందూ సోదరులైనటువంటి వారు న్యాయబద్ధంగా, తర్కబద్ధంగా, ఆలోచనాత్మకంగా దీనికి జవాబు చెప్తారేమోనని అడుగుతున్నాను. జై శ్రీరామ్ అని ఎందుకు చెప్పాలి? బలవంతంగా మీరు ఎందుకు చెప్పిస్తున్నారు? బలవంతంగా ఏమండి, అదేమంటే ఏదో ఫోర్స్ఫుల్ యాంటీ కన్వర్షన్ బిల్లు తెచ్చేస్తాం. అసలు తేవాల్సింది క్రైస్తవుల మధ్య కాదు, తేవాల్సింది హిందువుల మధ్యే. దేశంలో ఉన్మాదం పెట్టరేగిపోతుంది. దానికి సంబంధించిన వీడియోలు ప్లే చేస్తాను చూడండి. వీటికి ఏం జవాబు చెప్తారో చెప్పండి. జర్నలిస్ట్ నవత గారు, లలిత్ కుమార్ గారి ఛానల్లో కూడా చూశాను, Shivashakthi వాళ్ళ ఛానల్లో కూడా చూశాను, తర్వాత భరతవర్ష అనే ఛానల్లో చూశాను, ఏదో ఇంకా రిఫ్లెక్షన్ అనే ఛానల్లో చూశాను. ఇలాగా వీళ్ళంతా కూడా టోటల్గా ఏదో అన్యాయం చేసేసినట్టుగా, ఆయన ఏదో నేరస్తుడైపోయినట్లుగా. అంటే తమిళనాడులో ఉన్న ప్రజలందరూ పిచ్చోళ్ళ? తమిళనాడులో ఉన్న ప్రజలు ఎవరు మాట్లాడట్లేదండి. వాళ్ళందరికీ అవి సమ్మతమే, వాళ్ళందరికీ అవి ఇష్టమే. ఈ ఆర్ వాయిస్ అనేటువంటి నవత గారు అంటారు, నేను ఇక్కడ ఒక పోల్ సర్వే పెడతాను చూద్దాము. మీరు ఒక జర్నలిస్టు, ఈ మాత్రం జ్ఞానం కూడా మీకు తెలియకపోతే ఎలాగండి నవత గారు? ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోనూ మీరు దానికి సర్వే పెడితే మీకున్న సబ్స్క్రైబర్స్ అంతా ఎవరు? హిందువులే. ఏదో ఒక 40-50 వేలు ఉన్నట్టున్నారు సబ్స్క్రైబర్సు. దాంట్లో ఆల్మోస్ట్ 99% హిందువులే ఉన్నారు. మీరు పోల్ సర్వే పెడితే ఎవరికి ఓటేస్తారు? ఖచ్చితంగా జై శ్రీరామ్ అనాల్సిందే, భరతమాత అనాల్సిందే అన్నదానికి ఓటేస్తారు. ఆ సర్వే నిజం అవుతుందా? అదేమంటే నన్ను ఏదన్నారు, ఇదన్నారు, అదన్నారు అని ఏదో మొన్న కూడా ఫోన్ చేసి నొచ్చుకున్నారు. మీరేమో ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తూ ఉంటారు, మీరేమో అజ్ఞానంగా ప్రశ్నిస్తూ ఉంటారు. వాటికేమన్నా ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట మాకు తగులుతూ ఉంటాయి, మేము ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్ని ప్రశ్న వేస్తానే ఉంటాం. ఆ రోజు కూడా యాంటీ కన్వర్షన్ బిల్లు పెట్టడం సమంజసమేనా కాదా అని సర్వే పెట్టారు. సరే, మీ దగ్గర ఉన్న వాళ్ళంతా ఎవరండి? హిందువులే. కాబట్టి 90% ఏమొచ్చిందండి? ఖచ్చితంగా పెట్టొచ్చు, పెట్టడం న్యాయమే అని సర్వేలో రిజల్ట్ వచ్చింది. అది సరైందా? మీరు పెట్టిన రెండో రోజు ఎప్పుడు నేను పెట్టాను సర్వే, ఈ యొక్క యాంటీ కన్వర్షన్ బిల్లు పెట్టడం సమంజసమా కాదా, ఇది మోసపూరితమైందని చెప్పేసి నేను పెడితే నాకు కూడా ఆల్మోస్ట్ 95% పెట్టడం చట్టవిరుద్ధం, తప్పు అని వచ్చింది. మీకు పెట్టడం రైటు అని వచ్చింది. మరి ఇంకేంటి అంటే నా దగ్గర ఎవరు ఉంటారు సబ్స్క్రైబర్సు? దాదాపుగా 90% క్రైస్తవులు ఉంటారు. మీ దగ్గర ఎవరు ఉంటారు? 90% హిందువులు ఉంటారు. ఇంకా దీంట్లో సర్వే పెట్టి ఏదో తేల్చిందే ఉందండి. మీకు 90% పెట్టాలంటే మా దాంట్లో 90% పెట్టొద్దన్నారు. దీని ద్వారా నువ్వు మీరు న్యాయం ఎట్లా తీరుస్తారు? కాబట్టి ఈ పిచ్చి మాటలు, పిచ్చి సర్వేలు పక్కన పెట్టండి.
మలయాళం అనేది ఒక భాష, ఒక జాతి, ఒక దేశం. ఒరియా కూడా ఒక జాతి, ఒక భాష, ఒక దేశం. ఇలాంటి జాతీయ భాషలన్నీ, జాతీయ జాతులన్నీ కలిసి భారత్ని ఏర్పాటు చేశారు. జై శ్రీరామ్ అని చేస్తున్న నినాదాలు వెలక్కాయ గొంతులో అడ్డం పడ్డట్టయి వీళ్ళకి ఏం చెయ్యాలో అర్థం కాకుండా విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటిదాకా ఉత్తర దక్షిణం అన్నారు, అంతకుముందు శైవం వైష్ణవం అన్నారు, అంతకుముందు మతాలను తీసుకొచ్చి మైనారిటీ అన్నారు. మణిపూర్లో కుక్క మాంసం తినడం ఒక స్థానిక సాంస్కృతిక అంశం. కాశ్మీర్లో కూడా ఒక సంస్కృతి ఉంది. ప్రతి ఒక్క సంస్కృతిని గుర్తించాలి. ఒక కమ్యూనిటీ బీఫ్ తింటే దాన్ని కూడా గుర్తించాలి. అందులో మీ సమస్య ఏంటి? మిమ్మల్ని తినమని అడిగారా? ఇప్పుడు ఈ బాధ అంతా అక్కడికి వచ్చిందా? చూసిండ్రా, బీఫ్ మాంసం తింటే తప్పేంది, మీరెవరు వద్దనడానికి అంట. కానీ జై శ్రీరామ్ అనేది మా పదం కాదట, భరతమాత అనేది ఎవరో తెలవదట. బండకేసి కొట్టినా తప్పులేదు ఇట్లాంటి వాళ్ళని.
జై శ్రీరామ్ అంటే తప్పేంటి? ఎంత బాధ ఎందుకు అని అంటారేంటి? జై శ్రీరామ్ నాకు ఇష్టమైతే అంట, కష్టమైతే మానేస్తా. బలవంతం చేయడానికి మీరెవరు? ఇప్పుడు నేను జై Jesus అనమంట, మీరు అంటారా? ఏసు రక్తమే జయం అనమంట, మీరు అంటారా? ఏసయ్య నీ కొందనాలు అనమంట, మీరు అంటారా? అనరు. మీకు ఇష్టం లేదు. ఏమి నొప్పి మీకు అని నేనంటే మీరు అంటున్న మాటే మీకు అప్లై చేస్తున్నానండి. స్త్రీని కదా, స్త్రీని చూడకుండా మాట్లాడుతున్నారు, కామెంట్ చేస్తున్నారు అనకండి. మీరు స్త్రీ స్త్రీగా ఉండాలి. ఆయన ఏమంటున్నారు మీరు? ఏమి నొప్పి మీకు, బండకేసి కొట్టాలి ఇట్లాంటి వాడిని అని మీరు కామెంట్ చేశారు. అది న్యాయమైతే ఇది న్యాయమే. అందుకే నేను ఈ మాట వాడాను. మీకు అర్థమైందండి? సో నవత గారు, ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, జై శ్రీరామ్ అని మీరు చెప్పుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ప్రేమ కలిగిన వారందరూ జై శ్రీరామ్ అని చెప్పుకుంటారు, సంతోషం. ఇష్టం లేని వారిని బలవంతం చేసి ఆ వీడియోలు చూపిస్తారు చూడండి, వాటి మీద ఏదైనా మరి మీరు కొంచెం ఏదైనా ఒక కామెంటరీ ఇవ్వండి. వాటి ఆ వీడియోలు చూసి అరే మీరు ఏంట్రా బాబు తప్పు చేస్తున్నారని వాళ్ళకి చెప్పండి, బుద్ధి చెప్పండి. కొంతమంది మతోన్మాదులకి ఇప్పుడు ఒక గ్రామంలోకి వెళ్తున్నారు సువార్త చెప్పుకోవటానికి, వాళ్ళని అటకాయించి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కొట్టి తిట్టి బొట్లు పెట్టారు.
అందరు రండి, గాలింగ రమ్మని. అమ్మ మీరు రండి, ఇర్రాలి అమ్మ, ఇర్రాలి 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 ఇర్రాలి.
బావాజీ.
అరే అలా బొట్టు పెట్టరు మూడో ఓట్లకు. ఏ ఇరా ఇరా ఇట్రా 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 ఇట్రా. ఇట్రా. చూడు ఎంత సూపర్ పడుతుంది ఇప్పుడు మీరు బొట్టు పెట్టుంటే. మళ్ళా పెట్టు, తుడుతా, మళ్ళా పెట్టు, మళ్ళా పెట్టు. తుడితే దెబ్బలే, తుడితే దెబ్బలే, తుడితే పెట్టు, నీ పెట్టుకో, చల్ నీ చల్ పెట్టు.
జై శ్రీరామ్ అనురా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అను,
అనులే.
అను, అరే అను, అరే అనాలే, అనాలే, అనాలే.
చలో. అనాలే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అరే అను.
అను.
ఒక రీసెంట్గా ఒక వైరల్ అయింది. ఒక పాస్టర్ గారి ఫ్యామిలీ, ఆ పాస్టర్ గారి భార్యని, పాస్టర్ గారిని, కొడుకుని రోడ్డంతా తిప్పుతూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని బలవంతం చేసి ఆయన చేత జై శ్రీరామ్ అని ఒక పాస్టర్ గారి చేత ఊరంతా తిప్పారు.
ए भाई इधर आओ, जाओ जाओ जाओ, आगे नहीं तो पीछे चलो। ए मारो नहीं, मारो नहीं, मारो नहीं।
ఒక రీసెంట్గా ఒక వైరల్ అయింది. ఒక పాస్టర్ గారి ఫ్యామిలీ, ఆ పాస్టర్ గారి భార్యని, పాస్టర్ గారిని, కొడుకుని రోడ్డంతా తిప్పుతూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని బలవంతం చేసి ఆయన చేత జై శ్రీరామ్ అని ఒక పాస్టర్ గారి చేత ఊరంతా తిప్పారు.
ए भाई इधर आओ, जाओ जाओ जाओ, आगे नहीं तो पीछे चलो। ए मारो नहीं, मारो नहीं, मारो नहीं।
రీసెంట్గా
जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
जय श्री राम, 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 जय श्री राम। ए भाई तेरा मजाक मारबो करते रे। सब आओ, सब आओ। जय श्री राम, जय श्री राम। रे मारल नहीं दियो, मारल नहीं दियो करो सब भाई। ए पंकज भैया मारेगा, आगे बढ़ जाइए, आगे बढ़ जाइए। जय जय श्री राम। उधर उधर उधर।
जय
जय श्री राम।
चलो
जय श्री राम। रे अभी नहीं, अभी नहीं मारो रे, अब नहीं मारो। जय श्री राम। अभी कोई नहीं मारेगा। जय श्री राम। चौक पर ले चलो मादर चौक सबको। जय श्री राम।
अरे जब तक जानता है जब तक नहीं।
जय श्री राम।
गाड़ी लो, गाड़ी पूरा इसको देखो, पूरा चौक पर।
जय श्री राम, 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 जय श्री राम। हर हर महादेव, हर हर महादेव। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। हर हर महादेव, हर हर महादेव। जय श्री राम, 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 जय श्री राम। जोर ना बोले जय श्री राम। हर हर महादेव, जय जय शिव शंभो।
जय श्री राम, हर हर
महादेव,
हर हर महादेव,
हर हर महादेव। जय श्री राम, जय महादेव।
जय श्री राम।
जोर से, जोर से, जोर से। कलेजा पे चढ़ के नाच कर देंगे। जय श्री राम, जय श्री राम, जय
पिछुल्ला हो गिर जी में।
जय श्री राम, जय श्री राम।
धर्म परिवर्तन बहुत।
ఎందుకనాలి జై శ్రీరామ్? ఎందుకనాలి? మీకు జై శ్రీరామ్, ఆయన మీకు దేవుడు, లేక మీకు రాజు, లేకపోతే అసలు ఆయన రాజో లేకపోతే వేటగాడని ఇప్పుడు మీరే చదివి వినిపించారు మీ వీడియోలో. ఏదో వేటగాడుగా ఉండేవాడని, తమిళులు దీన్ని అంగీకరించరని, రామాయణాన్ని భారతాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరని కుండ బద్దలు కొట్టినట్టుగా ఒక ఎంపీనే బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి అది మీ వరకు ఉంచుకోండి. ఏదో 500 సంవత్సరాల నుంచి మేము పోరాడి పోరాడి పోరాడితే ఎవరి కోసం పోరాడారు? మీకోసమే. అక్కడ అబ్బో లక్షల మంది బ్రతుకుతున్నారు, ఎవరాళ్ళు? మీ వాళ్ళే, హిందువులే. అన్ని మతస్థులు ఏమైనా అక్కడ జీవనం చేస్తున్నారా? కాబట్టి మీకోసం, మీ స్వార్థం కోసమే అన్ని ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. అర్థమైందా? మళ్ళీ అదేదో దేశం అంతటికి మేలు చేసినట్టు చెప్తారేంటి? శ్రీరామునికి మందిరాన్ని కట్టారు, దానివల్ల దేశం మొత్తానికి ఒరిగిందేంటి? మీ హిందువులకి లాభదాయకంగా ఉంది, లేకపోతే మీకు సంతోషంగా ఉంది, ఓకే మేము సంతోషిస్తాం. అంతేగాని అందరికీ మేలు కలిగిపోయినట్టుగా చెప్తారేంటి? జై శ్రీరామ్ అంటే అందరికీ మేలు కలుగుతుంది, రామ మందిరం కడితే అందరికీ మేలేను, ఇంకేదో దేశంలో కట్టబోతున్నారు, అమెరికా దేశంలో ఆహా, ఆ దేశంలో ఓహో, హిందూ మతాలు హిందూ గుళ్ళు కట్టారని సంకలు కొట్టుకుంటారే. మరి భారతదేశంలో క్రైస్తవ్యం వచ్చేటప్పటికి ఏమన్నా అయితే క్రైస్తవం ఉండకూడదంటారే? అంటే మీరు మీ హిందుత్వాన్ని తీసుకెళ్ళి ఏమన్నా ఆయా దేశాలకి అంట కట్టొచ్చు, ఆయా దేశాల్లో గుడులు కట్టొచ్చు, ఆయా దేశాల్లో మీరు మీ వ్యాపారాలు చేయొచ్చు మతం పేరుతో, ఆయా దేశాల్లో మీరు విచ్చలవిడిగా మత మార్పిడిలు చేయొచ్చు. కానీ భారతదేశంలోకి వచ్చేసరికి అబ్బే మత మార్పిడి చేయడానికి వీల్లేదు, క్రైస్తవంలోకి వెళ్ళటానికి వీల్లేదు, మతం మారటానికి వీల్లేదు, ఇక్కడే ఈ నిబంధనలా? పరాయి దేశానికి లేవని మీరు మతాలు మార్చి గుడులు కడతారా?
14 years ago, a Hindu community centered in Cary began building their dream. Their Sri Venkateswara Temple, million-dollar project, was built to serve a growing Indian population. It now serves about 21,000 Hindu worshippers in the Triangle and opens its gates for curious visitors.
It might be a
మరి దీని మీద ఏమైనా వీడియో చేస్తారా జర్నలిస్ట్ గారు? నవత గారు, మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ వీడియోలు కూడా మీకు కొన్ని చూపిస్తాను, చూడండి.
మధ్యప్రదేశ్లో దారుణం. జై శ్రీరామ్ అనలేదని బాలుడిపై దాడి. ఖండ్వాకు చెందిన 5వ తరగతి చదివే ముస్లిం బాలుడు ట్యూషన్కు వెళ్తుండగా ఆ బాలుడిని అజయ్ అలియాస్ రాజు బిల్ అనే యువకుడు అడ్డగించాడు. జై శ్రీరామ్ అని నినాదాలు చేయాలని బాలుడిపై ఒత్తిడి చేశాడు. అయితే ఆ బాలుడు మౌనంగా ఉండిపోవడంతో చంపకేసి కుట్టాడు. ఇటీవల కాలంలో దేశంలో మతపరమైన ఘర్షణలు జరగడం అధికమైంది.
చర్చిని ఇక్కడ ప్రార్థనా హాల్లో ఉంటున్న విషయాలను కొంతమంది జై శ్రీరామ్ అనుకుంటా వచ్చి వాళ్ళు కట్టలు చింపేయడం, కాలనీ లీడర్స్ అలాగే ఈ ప్రాంతం వారు వీళ్ళందరూ కూడా వారితో కలిసి వచ్చి ధ్వంసం చేయడం జరిగింది. దీన్ని మేము చాలా బాధపడుతున్నాం. దయచేసి జై శ్రీరామ్ అన్నారు, వారు ఎవరో మాకు తెలియదండి.
బీజేపీ వాళ్ళ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ చేసింది.
జై శ్రీరామ్ అనుకుంటా వాళ్ళు అరుపులు చేసుకుంటూ వచ్చారు.
కాలనీ ప్రెసిడెంట్ అయితే ఉన్నారు.
కాలనీ ప్రెసిడెంట్ ఉన్నాడు, సెక్రటరీ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఉన్నారు. దయచేసి ఈ విషయాల్లో మాకు తగిన న్యాయం చేకూర్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
వాళ్ళందరూ కమిషనర్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళందరినీ మా మీద ఏమంటారు చెప్పండి. బడంపేట మున్సిపల్ కమిషనర్.
దయచేసి బడంపేట మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఈ విషయాల్లో మరి తగిన సహాయం మాకు చేయవలసిందిగా, మమ్మల్ని కూడా పౌరులుగా గుర్తించవలసిందిగా మేము మనవి చేసుకుంటున్నాం. మా మీద జరుగుతున్న ఈ యొక్క తీవ్ర పరిణామాలన్నిటికీ కూడా మాకు సమస్యలు పరిష్కారం అందించాలని కోరుతూ విన్నవించుకుంటున్నాం. Thank you.
అర్థమైందా? అందుకనే తినే విషయంలో ఆంక్షలు ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం. అట్లాగే జై శ్రీరామ్ మేము అనము, భరతమాత మేము అనము. భరతమాత ఎవరో చట్టం చేయబడితే ఖచ్చితంగా మేము అంటాం, ఎందుకంటే చట్టాన్ని మేము గౌరవిస్తాం. భరతమాత ఎవరు మళ్ళీ మేము ప్రశ్నిస్తున్నాం. ఇదివరకు నేను ప్రశ్నించాను, ఎవడో మహాసేన రాజేష్ ప్రశ్నించాడు అని ఏదో ఆ సమయం వచ్చిందని అతను విమర్శిస్తూ అతనికి ఓట్లు వేయొద్దు అంటే ఏదేదో మాట్లాడారు. ఇప్పటికీ చాలామందికి ఇదే సందేహం ఉంది, భరతమాత ఎవరు, ఎవరు సృష్టించారు, ఎక్కడుంది, పోనీ చట్టం యాక్సెప్ట్ చేసిందా, భారత చట్టాల్లో ఉందా, ఉంటే చెప్పండి, మేము ప్రేమిస్తాం, గౌరవిస్తాం, భరతమాతకు జై అని చెప్తాం. లేనిది మీరేదో ఊహించేసుకొని మీ ఇష్టానికి ఏదో మీరు క్రియేట్ చేసుకొని హిందువులకు ఆచారాలు, హిందూ అలవాట్లు, హిందువుల ఇష్టాలు మా మీద రుద్దాలని చూస్తే ఎట్లా? క్రైస్తవుల మీద రుద్దాలి, ముస్లింల మీద రుద్దాలి, ఇంకితరుల మీద రుద్దాలి, అట్లాగైతేనే మీరు ఇక్కడ ఉండాలి. ఇట్లాంటి బలవంతపు మత మార్పిడిలు, బలవంతపు పనులు చేస్తుంటేనే రాజా లాంటి వారు, ఎంపీ లాంటి వారు గొంతు చించుకొని అరుస్తున్నారు, మా రాష్ట్రాన్ని మాకు కేటాయించండి, ఇదే మాకు ఒక దేశం. మీరు ఇలాగ చేస్తే అంతే కదండి. మీరు ఇలాగ ఒత్తిడి చేస్తే, మీరు ఇలాగ మీ సంస్కృతిని తీసుకొచ్చి దేశమంతా రుద్దితే, మీ అలవాట్లు ఆచారాలు దేశమంతా పాటించాలని చెప్తే అంతే. ఏ స్టేట్కి తమిళనాడు స్టేట్ వాళ్ళ ఆచారాలు వేరు, వాళ్ళ సంస్కృతి వేరు, వాళ్ళ పద్ధతులు వేరు, అంతే కదా. కేరళ ఉంది, వాళ్ళ సంస్కృతులు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు. కాబట్టి ఇలాగా బలవంతపు మత మార్పిడిలు మీరు చేయాలని చూస్తే ఖచ్చితంగా రాష్ట్రాలు ఇట్లాగే విడిపోతాయి. మీకు అర్థమైందా? అప్పుడు ముస్లింలు మాకు మరలా తిరిగి మాకు సపరేట్గా ఇవ్వమంటారు, క్రైస్తవులు మరలా మాకు సపరేట్గా ఇవ్వమంటారు, తమిళులు సపరేట్గా ఇవ్వమంటారు. ఏదో మైక్ దొరికింది, లేకపోతే ఏదో కెమెరా ఎదురుగా పెట్టుకున్నాం, ఆ ఏదో జర్నలిస్ట్ అని పేరు పెట్టుకున్నాం, ఏదో మనం మాట్లాడేస్తే ఆ పిచ్చి ప్రజలు వాళ్ళే చూస్తూ ఉంటారు, ఫేమస్ అయిపోతాం అని అనుకుంటే ఎట్లాగండి? కాస్త మనస్సాక్షిని వాడండి.
నీతి న్యాయాల్ని పాటించండి. మాట్లాడేటప్పుడు విషయం మీద సరైన అవగాహన తెచ్చుకోండి. అదేదో ముందు పెట్టేసుకొని చదివేసేసి మీ ఇష్టం వచ్చినట్లుగా ఏదేదో వ్యాఖ్యానం చేసేసి ఏదో హిందుత్వానికి అనుకూలంగా మాట్లాడేస్తే ఎట్లాగండి? మాబోటి వాళ్ళు ఊరుకోరు కదా. రాజా వ్యాఖ్యల్లో ఒకవేళ దేశము ముక్కలు ముక్కలు అవ్వాలి, లేకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క దేశం అన్న దాంతో అయితే నేను ఏకీభవించట్లేదు. కానీ నేనైతే దేశమంతా ఒకే దేశంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే సంస్కృతులు, పద్ధతులు, సాంప్రదాయాలు, తినేటువంటి విషయాల్లో ఆంక్షలు విధించకూడదు. దేవుణ్ణి ఆరాధించుకునే విషయంలో ఆంక్షలు విధించకూడదు. ఏదో బలవంతంగా అందరూ జై శ్రీరామ్ అనాలి, చర్చీలు ఉండకూడదు, మసీదులు ఉండకూడదని కూల్చివేసే, దాడులు చేసే విధానాలు మేము వ్యతిరేకిస్తాం ఖచ్చితంగా. ఓకే అండి, thank you, God bless you.